భగవద్గీత 10వ అధ్యాయము, దశమాధ్యాయం, విభూతి యోగం, శ్లోకం 11 నుంచి 20 వరకు.
తేషామే వానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మ భావస్థ జ్ఞానదీపేన భాస్వత్.
తాత్పర్యం: ఈ భక్తులను అనుగ్రహించడానికి నేను వారి బుద్ధివృత్తి యందుండి సమ్యగ్దర్శనదీప్తితో ఉజ్వలమైన వివేకదీపంతో అవివేకజనితము మిథ్యాప్రత్యయ రూపము అయిన మోహాంధకారాన్ని పోగొడుతున్నాను.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవ మజం విభు. ఆహుస్త్వామృషే సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషిం.
తాత్పర్యం: అర్జునుడు పలికెను, నీవు పరబ్రహ్మవు, పరమపదానివి, పరమపావనుడవు, నీవు సర్వవ్యాపివి, సనాతనుడవు, జన్మరహితుడవు, దివ్యపురుషుడవు, ఆదిదేవుడవు, ఋషులందరూ, దేవర్షి నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు కూడా నిన్ను ఈ విధంగానే వర్ణిస్తున్నారు. నీవు కూడా నాకు అలాగే చెబుతున్నావు.
సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ న హితే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాన్హ.
తాత్పర్యం: కేశవా, నీవు నాకు ఇంద్రాది దేవతలు కూడా ఎరుగరు, చెబుతున్న సమస్తమూ సత్యమనే విశ్వసిస్తున్నాను. దేవా, నీ ఆవిర్భావాన్ని దేవతలు అది తమ అనుగ్రహార్థమే అని, దానవులు కూడా అది తమ నిగ్రహార్థమే అని ఎరుగరు.
స్వయమేవాత్మనా త్మానం వేతత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పత్.
తాత్పర్యం: పురుషోత్తమ, భూతభావన, భూతేశ, దేవదేవ, జగత్పతి, నిరతిశయ జ్ఞానైశ్వర్యబల శక్తివిశిష్టుడవైన నిన్ను నీవే సాధనాంతరవ్యతీతంగా ఎరుగగలవు, ఇతరులు ఎరుగజాలరు.
వక్తుమర్హస్యశేషేణ దివ్యా హ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టస్.
తాత్పర్యం: నీ ఆవిర్భావాన్ని దేవాదులు కూడా ఎరుగరు కనుక నీవు ఏయే విభూతుల చేత ఈ లోకాలంతటా వ్యాపించి ఉన్నావో ఆయా దివ్యములైన ఆత్మవిభూతులను సంపూర్ణంగా వర్ణింప నీవే సమర్థుడవు.
కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చిన్యోసి భగవన్మయా.
తాత్పర్యం: విభూతి భేదాల ప్రయోజనం సూచించబడుతోంది. యోగేశ్వరా, నిన్నెట్లు నిరంతరం చింతించినా నేను నిన్ను ఎరుగగలను? ఈశ్వరా, ఏయే వస్తువులలో నిన్ను నేను ధ్యానించగలను?
విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృత.
తాత్పర్యం: చిత్తం బహిర్ముఖమైనప్పటికీ విభూతిభేదాన్ని అనుసరించి ఆయా వస్తువులతో నిన్ను చింతింపవీలుగా నీ విభూతులను విస్తరించి చెప్పు. జనార్దనా, నీ యోగైశ్వర్యాన్ని విభూతులను మళ్లీ విస్తరించి చెప్పు. ఏయే వస్తువులననుసరించి నిన్ను ధ్యానించగలనో తెలియజెప్పు. నీ వాక్యామృతాన్ని వింటున్న నాకు తృప్తి అనేది కలగడం లేదు, ఇంకా వినవలెననే ఉంది.
హస్తతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్యం.
తాత్పర్యం. శ్రీభగవానుడు చెబుతున్నాడు, కురుశ్రేష్ఠ, అట్లయితే అత్యంత ముఖ్యములు, మదియాలు, దివ్యాలు, ధ్యానావలంబన యోగ్యాలు అయిన వస్తుసమూహాలను నీకు చెబుతాను. నా అవాంతర విభూతులకు అంతంలేదు. కనుక ప్రధానమైన వాటిని కొన్నింటిని వర్ణిస్తాను.
అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత్ అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ.
తాత్పర్యం. గుడాకేశ, నేను ప్రాణుల హృదయాలలో ప్రకాశించే ప్రత్యగాత్మను. నేను ప్రాణుల ఉత్పత్తి, స్థితి, ప్రళయ కారణాన్ని కూడా.
భగవద్గీత దశమాధ్యాయం విభూతి యోగం శ్లోకం 11 నుంచి 20 వరకు క్లుప్తముగా.
ఈ భక్తులను అనుగ్రహించడానికి నేను వారి బుద్ధివృత్తి యందుండి సమ్యగ్దర్శనదీప్తితో ఉజ్వలమైన వివేకదీపంతో అవివేకజనితము మిథ్యాప్రత్యయ రూపము అయిన మోహాంధకారాన్ని పోగొడుతున్నాను. అర్జునుడు పలికెను, నీవు పరబ్రహ్మవు, పరమపదానివి, పరమపావనుడవు, నీవు సర్వవ్యాపివి, సనాతనుడవు, జన్మరహితుడవు, దివ్యపురుషుడవు, ఆదిదేవుడవు. ఋషులందరూ, దేవర్షి నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు కూడా నిన్ను ఈ విధంగానే వరిస్తున్నారు. నీవు కూడా నాకు అలాగే చెప్తున్నావు. కేశవా, నీవు నాకు ఇంద్రాది దేవతలు కూడా ఎరుగరు చెబుతున్న సమస్తమూ సత్యమనే విశ్వసిస్తున్నాను. దేవా, నిష్ ఆవిర్భావాన్ని దేవతలు అది తమ అనుగ్రహార్థమే అని, దానవులు కూడా అది తమ నిగ్రహార్థమే అని ఎరుగరు. పురుషోత్తమా, భూతభావన, భూతేశ, గేవదేవా, జగత్పతి, నిరతిశయ జ్ఞానైశ్వర్యబల శక్తివిశిష్టుడవైన నిన్ను నీవే సాధనాంతరవ్యతీతంగా ఎరుగగలవు, ఇతరులు ఎరుగజాలరు. నీ ఆవిర్భావాన్ని గేవాదులు కూడా ఎరుగరు కనుక నీవు ఏయే విభూతుల చేత ఈ లోకాలంతటా వ్యాపించి ఉన్నావో ఆయా దివ్యములైన ఆత్మ విభూతులను సంపూర్ణంగా వరింప నీవే సమర్థుడవు. విభూతి భేదాల ప్రయోజనం సూచించబడుతోంది. యోగేశ్వరా, నిన్నెట్లు నిరంతరం చింతించినా నేను నిన్ను ఎరుగగలను? ఈశ్వరా, ఏయే వస్తువులలో నిన్ను నేను ధ్యానించగలను? చిత్తం బహిర్ముఖమైనప్పటికీ విభూతిభేదాన్ని అనుసరించి ఆయా వస్తువులతో నిన్ను చింతింప వీలుగా నిష్ విభూతులను విస్తరించి చెప్పు. జనార్దన, నీ యోగైశ్వర్యాన్ని విభూతులను మళ్లీ విస్తరించి చెప్పు. ఏయే వస్తువులననుసరించి నిన్ను ధ్యానించగలనో తెలియజెప్పు. నీ వాక్యామృతాన్ని వింటున్న నాకు తృప్తి అనేది కలగడం లేదు, ఇంకా వినవలెననే ఉంది. శ్రీభగవానుడు చెబుతున్నాడు, కురుశ్రేష్ఠ, అట్లయితే అత్యంత ముఖ్యములు, మదియాలు, దివ్యాలు, ధ్యానావలంబన యోగ్యాలు అయిన వస్తుసమూహాలను నీకు చెబుతాను. నా అవాంతర విభూతులకు అంతం లేదు కనుక ప్రధానమైన వాటిని కొన్నింటిని వరిస్తాను. డత్ గుడాకేశా, నేను ప్రాణుల హృదయాలలో ప్రకాశించే ప్రత్యేగాత్మను. నేను ప్రాణుల ఉత్పత్తి, స్థితి, ప్రళయ కారణాన్ని కూడా.
వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి.